అమ్మని చుట్టానికి ఊరు వెళ్తున్నా, పొద్దున్నే బయలుదేరా. అందరూ లైట్లు వేసుకుని వెళ్తున్నారు. గుంటూరు బైపాస్లో ఉండే ఈ షాప్లోనే ఎప్పుడు అమ్మకు ఫ్రూట్స్ తీసుకుంటాను నేను. చదువుకునేటప్పుడు, వేరే రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేసేటప్పుడు ఎప్పుడైనా ఊరు వస్తుంటే ఈ డొంకకి తిరగగానే అదో రకమైన మనూరు గాలి, మనూరు మట్టి వాసన అన్నట్టుగా ఓ ఫీల్ ఉండేది. అదే ఫీల్ ఇప్పుడు కూడా ఉంది. ప్రతిసారి వచ్చినప్పుడల్లా, ఊరు వచ్చినప్పుడల్లా అదే ఫీల్ ఉంటుంది నాకు. అమ్మగారి తోట, తోటకి ఇది ఫెన్స్ అనమాట, సేఫ్టీ. ఏమి జంతువులు వెళ్ళి రాకుండా, ఎవరు దొంగతనాలు చేయకుండా, వేరే సేఫ్టీ. చూసావుగా ఎట్లా ఉందో. అమ్మ ఎప్పుడు ఆల్వేస్ పెట్టే మొక్క ఏంటంటే బొప్పాయ. పప్పాయ ఒకటి కంపల్సరీగా ఉంటుంది. యాక్చువల్గా నాలుగైదు ఉండేవి, ఇప్పుడు కనపట్ల మరి ఏం చేసిందో. ఇక్కడైతే పప్పాయ స్టార్ట్ అయింది, చిన్న మొక్క. అక్కడ లోపల ఉండేవి నాలుగైదు మొక్కలు, ఒకటైతే గ్యారంటీగా ఉంటుంది. పప్పాయ రెగ్యులర్గా కన్జ్యూమ్ చేస్తుంది. ఇది జామ, this is another thing. జామలో రెండో మూడో ఉంటాయి జామ వెరైటీలు. ఇక్కడ చూస్తే మనకి కాకరకాయలు, కాకరకాయ పాది పెట్టింది, అల్లుకుందనమాట ఈ దడి మీదకి. అండ్ మునగ, ఇది కూడా కంపల్సరీగా ఉంటుంది. మునగ ఇంట్లో మునగ ఆకుతోటి పప్పు చేస్తుంది, మునగాకు పొడి చేస్తుంది, మునక్కాయలు. ఓకే, ఇక మొత్తం చుట్టాలకి, అన్నయ్యలకి అందరికి పంచుతూ ఉంటుంది అనమాట అన్ని కూరగాయలు. And this is one rare thing, ఇది నారింజ. నారింజ తెలుసా మీకు? ఇదిగో చూసారా గుత్తులు, నారింజ గుత్తులు. ఇవి చిన్నగా ఉన్నాయి, పెద్ద పైన ఉన్నాయి. అదిగో అదిగో తెలుస్తున్నాయా నారింజ గుత్తులు? ఇదిగో ఇదిగో నారింజకాయ. నారింజకాయ చూసారా ఎప్పుడన్నా? ఆరెంజ్ చూసి ఉంటారు, బత్తాయి చూసి ఉంటారు, నారింజ చూడలేదు కదా. చిన్నప్పుడు బాగా వచ్చాయి. It use to be told as a fruit అనమాట. ఇది చాలా బాగుంటుంది. దీంట్లో తొనలు చాలా పెద్దగా ఉంటాయి, చాలా బాగుంటుంది, పుల్లగా ఉంటుంది. Best source of C vitamin, ఫ్యాంటాస్టిక్గా ఉంటుంది. ఇది నారింజ అమ్మది. Then పోతే నా ఫేవరెట్ ఎక్కడున్నా కానీ అది ఒకటి ఉంటుంది, వేప చెట్టు. వేప పుల్ల ఎక్కడ కనపడ్డా కానీ టక్కునే కోసి పళ్ళదోమేస్తా, టైంతో సంబంధం లేదు నాకు. పూత చూసారా, పూత, మునగ పూత. ఇదంతా ఎప్పుడు మెయింటైన్ చేస్తూ ఉంటుంది అన్నమాట. దీనికి వాటర్ పోయటం, ఒక ట్యా ఒక పైప్ పెట్టాం అక్కడి నుంచి, పైప్లో నుంచి తీసుకొచ్చి అన్నీ తడుపుతూ ఉంటుంది ఇక్కడ. ఇదంతా ఇంకా కొన్ని ఏదో బ్యాలెన్స్ ఉంది అక్కడ, ఏదో చేస్తుంది మొత్తానికి, ప్లాంటేషన్ ఏదో చేస్తుంది మొత్తానికి అక్కడ. దీన్ని బగీచా అనమాట, ఆమె బగీచా మెయింటైన్ చేస్తూ ఉంటుంది. Okay, now let's go inside. అమ్మ తోటలో బూడిద గుమ్మడికాయ మొక్కలు ఎలా స్టార్ట్ అవుతాయి? కాగడ మల్లె, ఇంకో మల్లె, సమ్ మల్లెపూలు, రెండు మూడు వెరైటీ మల్లెపూలు ఉంటాయి. ఇంకొక జామ, అక్కడ మరొక జామ. అమ్మ ఉద్యానవనానికి వచ్చాం అన్నమాట ఇప్పుడు. ఇది ఇల్లు. ఇంట్లో చూసారా, పల్లెటూరులో ఉండే గాబు అంటే ఇంటికి ఎంట్రన్స్లో ఉంటుంది అనమాట. ఎవరు వచ్చినా మర్యాదగా నీళ్ళు తీసుకొని శుభ్రంగా కాళ్ళు కడుక్కొని అప్పుడు లోపల రావాలి, అది పద్ధతి.
కాళ్ళు చేతులు కడుక్కొని రావాలి లోపలికి. కరివేపాకు వృక్షం. ఓకే, దీన్ని ఎంత కొట్టినా అది వస్తూనే ఉంటుంది. ఇదిగో మళ్ళీ చిగుర్లు వచ్చినాయి. ఓకే, కంటిన్యూస్గా పెద్ద చెట్టు ఉండేది, దాన్ని ఏదో మొత్తానికి నరికినట్టుంది, ఇట్లా వచ్చింది. ఇక్కడ వస్తే వంకాయలు, ఇంట్లోకి కావాల్సిన మొత్తం తనే పండించుకుంటుంది. అమ్మ లోపల ఉన్నట్టుంది. మనం ఒకసారి ఫుల్గా తోట ఇన్స్పెక్షన్ చేసేద్దాం. ఇగో పండు టమాటాలు, అబ్బో చాలా ఉన్నాయి లోపల పండిన టమాటాలు, మంచిగా పండిన టమాటాలు, పచ్చి టమాటాలు. మళ్ళీ అక్కడేదో మొక్కలు పెట్టేసింది. ఏదో ఒకటి కంటిన్యూస్గా దీంట్లో ఏదో చేస్తూనే ఉంటుంది కంటిన్యూస్గా ఆమె. ఇది ఉసిరి చెట్టు, బీరకాయ పాది, వంగ మొక్కలు నాలుగు పెట్టుకుంది, బంతి పువ్వులు, పువ్వులు ఉన్నాయి. ఇక్కడ చూడండి రెండు, ఓకే, గ్రీన్ చిల్లీ అండ్ ఇదిగో చక్కగా పచ్చిమిర్చి పచ్చళ్ళు చేసుకోవచ్చు. పండు మిర్చి పండిని పండినట్టు పచ్చళ్ళు ఇవన్నీ చేస్తుంది. అండ్ అక్కడ వచ్చేసి ఇది ఇంకొక జామ. జామ అంటే ఇంకా అంతా పంచుతూ ఉంటాయి అనమాట, జామకాయలు అందరికి పంచుతూ ఉంటుందమ్మ. ఓకే, ఇది ఒక type some flowering plant, maybe మల్లీకి సంబంధించింది అనుకుంటా. ఇంకా ఇవన్నీ పువ్వుల మొక్కలు, రోజ్, ఏదో డిఫరెంట్ ఫ్లవర్స్, కలర్ ఫ్లవర్స్ ఏదో ఉన్నాయి, ఇవి పెడుతుంది. దీంట్లోకి వస్తే మనకి పుదీనా, కొత్తిమీర ఇది ఎప్పుడు రెగ్యులర్గా ఉంటాయి అనమాట, పుదీనా కొత్తిమీర. అండ్ టొమాటోస్ ఈసారి బాగా ఎక్కువ పండించినట్టుంది. పచ్చి టొమాటోలు చట్నీలు చేసుకోవడానికి చాలా బాగుంటాయి పచ్చి టొమాటోలు. ఓకే, అండ్ ఇది వచ్చేసి బీరకాయ, బీర పందిరి, బీరకాయ పందిరి. ఇగో బీరకాయలు, లేత బీరకాయ. ఇక్కడ బీరకాయలు ఉన్నాయి, తక్కువే ఉన్నాయి, అంటే కొత్తగా స్టార్ట్ అయినట్టుంది ఇది. రెండు బీరకాయలు ఉన్నాయి ఇక్కడ. వీటితోటి అమ్మతోటి ఈరోజు బీరకాయ పాలు పోసిన కూర చేపిద్దాం. అమ్మా ఆహా. అమ్మ ఇది తెలిసినట్టు నన్ను చూస్తే తిట్టిద్ది తిట్టిద్ది మళ్ళీ. నాకు కోటింగ్ పడిద్ది ఇది కట్ అయింది తెలిసిందంటే. ఈ రెండు బీరకాయలతోటి మంచి బీరకాయ పాలు పోసిన కూర చేపించుకుంటా. అది ఉసిరి, ఇది మందారం, ఇంకా టమాటా మొక్కలు. ఇది మన బగీచా. మిరపకాయలు. ఓ చెప్పులు లోపలికి వస్తే కాళ్ళు ఎరగొడతా ఉంటుంది, చెప్పులు బయటే వదిలేద్దాం. తల్లే మాదా కోలం తల్లే, అమ్మా దా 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 దా, నీ అవతారం చూపించాలి, నువ్వు ఎట్టా ఉంటావు, నువ్వు ఇట్లా రావే.
ఏంది నాన్న? ఇప్పుడు కాదు సరే. అమ్మ వద్దు వద్దు, నేను రా చీర మార్చుకున్నాను.
నువ్వు ఇంట్లో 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 పాశాలు కట్టుకు తిరుగుతావు, అది చూపించాలి నీకు.
వద్దు నాన్న,
దా నువ్వు రా చెప్తా, రా నువ్వు రా నువ్వు రా చెప్తా.
వద్దు నాన్న, చెబితే వినమ్మా.
ఇదిగో అమ్మకి ఒక వంద చీరలు కొనిపెట్టినా కానీ ఈమె ఇట్లా పాశాలు కట్టుకు తిరగటమే ఇష్టం. నేను వస్తున్నాను గబగబా చేంజ్ చేసుకోవడానికి వెళ్తుంది, దొరికిపోయింది. ఏంటి వంటలు చేసావా?
వద్దు.
టిఫినీలు
అన్నీ అన్నీ చేసి అన్నీ అయిపోయినాయి.
అన్నీ ఆరిపోయినాయి. ఇదేంటి ఇదేంటి?
అది చెప్పు.
ఆహా, ఇది వద్దులే, ఇది చాలు.
నువ్వు గారెలను చేసావు పొద్దున. మేము ట్రావెల్ కొంచెం లేట్ అవుతునేసరికి గారెలు పెరుగు గారెలుగా మారిపోయినాయి.
కాదులే,
గారెలు టిఫిన్ కోసం పెట్టావు కదా,
వండేటప్పుడే పెరుగారు వేసా.
పెరుగు గారెలు నేను నమ్మను.
అయ్యో నమ్మటం కాదు నాన్న.
నువ్వు తిన్నావా?
వండేటప్పుడే వేడి వేడి వేసా.
నిన్న గారెలు ఉండి ఈరోజు పెరుగు గారెలు చేసి ఉంటావు నా ఉద్దేశం.
కాదులే అమ్మా,
మిరపకాయలు, పండు మిరపకాయలు చూసాం కదా. ఈ పండు మిరపకాయలు ఏమా ఇక్కడ ఎందుకు కోసావి? ఎండబెడుతున్నావా? పండు మిరపకాయలు ఎక్కువ ఉంటే
పండు కాదమ్మా, ఈ మొదటి దోశ ఎండలేదు, ఈ మంచు గురుతుంది కదా, అవి మళ్ళీ మన కోస.
మనం కోసావు. పచ్చళ్ళకి గిచ్చళ్ళకి ఎక్కువైతే ఈ ఎండబెట్టేస్తావు, పెట్టావు కూడా. ఈ మిగిలిపోయినాయని ఎండు మిరపకాయలు చేస్తుంది. వీటితో మళ్ళీ కారం చేసిద్ది. ఇదో బజ్జీ మిరపకాయ ఒకటి మిగిలిన పండిపోయినట్టుంది, దీన్ని కూడా వేస్ట్ కాకుండా వీటితో పాటు ఎండబెట్టేస్తుంది, దాంతో కూడా కారం కొట్టేస్తుంది. అది అమ్మ స్టైల్.
పండు మిరగాయలు మీకు కాసినవి, ఆ బుల్లమ్మ కాసినవి కోసాం.
అన్ని పండు మిరపకాయలు ఇంటికి పార్సలా
పండు మిరగాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, బీరకాయలు అన్నీ హైదరాబాద్ తీసుకెళ్ళండి.
హైదరాబాద్కి నువ్వు కోసావు, ఓకే ఫైన్. ఇప్పుడు బీరకాయతో చట్నీ చేస్తున్నావా లేదా?
అవును, చేద్దాం.
బీరకాయ పచ్చడి కావాలి నాకు ఇప్పుడు. This is for Hyderabad
<laughs>
బగీచా నుంచి మన తోట. దా నిదానంగా రా, మెల్లగా దా మెల్లగా జాగ్రత్త. సో ఇవన్నీ వేసుకుంటా, కవర్లు వేసుకుని వెళ్ళిపోతాం.
వెళ్ళిపోటు. అందుకే కోసింది. అది చూడే పెట్టానమ్మా, అది కూడా తెస్తావా?
పండు మిరకాయలు పచ్చడి పెట్టావా? పెట్టావా? పచ్చడి కూడా తీసుకెళ్తా. ఓకే సరే.
సరే.
నేను స్నానం చేసి వస్తాను.
అన్నం ఎప్పుడు తింటావు?
అన్నం స్నానం చేసి తింటా. ముందే పెడతావా? ముందే పెడతావా చేసిరానా? అంతే, ఓకే. ఆకలి అవుతుంది బాగా.
ఆకలి అవుతేరా.
ఏమేం చేసావు? కొంచెం పెట్టు, చాలు చాలు చాలు. నెక్స్ట్ ఏమున్నాయి? ఇక పెట్టుకుంటే ఏంటది?
పచ్చడి, బీరకాయ పచ్చడి.
ఏం పచ్చడి? బీరకాయ పచ్చిమిరపకాయ. ఇందాక కోసిన బీరకాయలేనా?
అవి
ఇంకొంచెం బా కాటుకుంది. నెయ్యి ఉందా?
ఉంది. పప్పు పప్పు పట్టు,
నెయ్యి ఏది? పప్పు తర్వాత పెట్టుకుంటా. ఫస్ట్ బీరకాయ పచ్చడి తినేసి. చాలు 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 చాలు. ఇంకా బీరకాయ రోటి పచ్చడి, బీరకాయ పచ్చిమిరకాయ పచ్చి టొమాటో, అంతేగా?
పచ్చిమిరకాయలు. అవును,
అన్నీ నీ చెట్లువే.
చెట్లు కానీ కొంచెం మంటగా ఉంటుంది బాగా, ఘాటుగా.
అబ్బా ఘాటు ఉంటుంది, ఉండాలి ఘాటు.
వడియాలు పెట్టు.
వడియాలా?
వడియాలు
బీ
కారంగా ఉంది కానీ బాగుంది.
బీరకాయ పచ్చిమిరపకాయ అండ్ పచ్చి టొమాటో.
పచ్చి టమాటా
ఏమంటావు దీన్ని? పేల్చిన పచ్చడా? పేల్చి పేల్చిన అన్నీ పేల్చేస్తారు, బ్లాస్టింగ్.
పేల్చిన పచ్చడి.
పేల్చిన పచ్చడి అంటారు మరి. ఏం మరి చిన్నప్పటి నుంచి పేల్చిన పచ్చడి అంటే పచ్చిమిరపకాయలతోటి పేల్చిద్దంట. అంటే కొంచెం ఆయిల్ వేసి ఫట్ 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 అంటే దాన్ని పేల్చడం అంటారు. ఇంత వైలెన్సే పేల్చిన పచ్చడి. ఆహా,
మంట లేకుండా ఉంది, వడియాలు పెట్టుకోమా.
లేదు, కమ్మగా ఉంది. నీ ప్రాబ్లం ఏంటంటే నువ్వు హైదరాబాద్ వస్తే వంట ఎందుకు చేయవే, నువ్వు ఎంత బాగా చేస్తున్నావు, అది నీకు రెస్టా?
మా వంట మీకు నచ్చదు,
మా నీ వంట నచ్చనాడు ఎవడు ఉంటాడు?
మీ ఆవిడకే నచ్చదు. ఏంది అట్టంటావు?
అత్తరావడం కాదు, పాపం అత్తమ్మని ఎందుకు కష్టపెట్టడం అని, అత్తయ్య మీరు వద్దులు అత్తయ్య నేను చేస్తా అత్తయ్య అంటున్నాను.
అదే అది అది
నెక్స్ట్ ఏంటి?
ఏం పెట్టాలి?
ఇదేంటి ఇదేంటి?
ఇది పప్పు.
పప్పు పెట్టు. పప్పు ముద్దపప్ప ఇంత గట్టిగా చేసావు అబ్బా. నా దగ్గర ముద్దపప్పు అన్నా లూజ్గానే ఉంటుంది. దీంట్లోకి ఏంటి? కొబ్బరి కారం వేయి. కొబ్బరి కారం నువ్వు కొట్టిందేనా?
పెట్టినా
వేసాయి, ఇంకొంచెం వేయి.
మంటది.
చాలు. నెయ్యి పోసుకో, నెయ్యి పోసుకో కొంచెం కొంచెం, చాలు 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 చాలు, ఎక్కువైపోయింది. యాక్చువల్గా అమ్మ నేను వస్తున్నా అంటే చేసే వంట ఇలానే ఉంటుంది. ఇంత ఫ్రై, ఇంత పప్పు, ఇంత పచ్చడి, <laughs> అన్నీ కొద్ది కొద్ది స్మాల్ స్మాల్ పోర్షన్స్. వడియాలు వేసుకుంటా. ఆహా, బ్రహ్మాండం ఉందమ్మా. ముద్దపప్పు, కొబ్బరి కారం, నెయ్యి, వడియాలు హైలైట్.
పొద్దుట భోజనం ఇది. అన్నం అన్నం పెట్టు, అన్నం పెట్టు.
ఏమొస్తుంది? పప్పు. మళ్ళీ ఇదేంటి?
దోసకాయ పప్పు.
దోసకాయ పప్పు. ఇప్పుడు చూడండి పెద్ద మోసం జరుగుతుంది ఇక్కడ.
మాంసం లేదు, ఏం లేదు.
చాలు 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 చాలు. ఇప్పుడు
ఇప్పుడు
చూసే వాళ్ళకి నాలుగు కూరలు అయిపోయినట్టుందా? ఒకటి పచ్చడి, పీల్చిన పచ్చడి, రెండోది ముద్దపప్పు, కొబ్బరి కారం, నెయ్యి, మూడోది ఏంటి? దోసకాయ పప్పు. ఇదొకటి పప్పులోనే, ఒక పప్పులోనే వెరైటీ. ఇక్కడ ఈ పప్పు చారు ఉంది కదా, అది చూసావా?
అన్నం
అదే చిన్నప్పటి నుంచి చేస్తున్న మోసమే మళ్ళీ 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 చేస్తుంది. ఒక పప్పుతోటి ముద్దపప్పు, కొబ్బరి కారం, దోసకాయ పప్పు, పప్పు చారు.
అవును.
కానీ నీకు అలా నడుస్తుంది. కానీ దీనిలో కూడా కొంచెం నెయ్యి, కొంచెం ఒక్క స్పూన్ చాలు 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 చాలు. దీంట్లో వడియాలు పోసుకోవాలి, బాగుంటుంది.
ఇంక లేవమ్మా.
ఉన్నాయి ఉన్నాయి చాలు నాకు ఇది. దోసకాయ పప్పు మేము చేస్తే ఎందుకు అంత ఇది రుచి రాదు? ఇదా కొంచెం వేసుకుంటా. ఆలుగడ్డ, బంగాళదుంప, బంగాళదుంప ఫ్రై. దోసకాయ పప్పు, ఈ దోసకాయ ఆ కమ్మదనం వాసన రాదేంటో మా మా వాళ్ళు చేస్తే బల్క్లో.
తేడా ఉంటుందేమో కాయల్లో.
కాయల్లో తేడా అంటే అది ఓకే, కానీ ఆ దోసకాయలో ఉండే స్మెల్, ఫ్లేవర్, మంచి ఫ్లేవర్ వస్తుంది కదా, అదైతే అక్కడ రాదు.
ఈ బాపట్ల కాయలు
చింతపండు
వాళ్ళు బాపట్లో తెస్తారు.
కోడూరు కాయలు కోడూరులు తెస్తారు.
ఎవరు మనకు వచ్చేవాళ్ళ?
ఇప్పుడు వాళ్ళ కొడుకు పెట్టారు ఇక్కడ పోతురాజు దగ్గర, కట్టప్పన్నయ్య గారు రూమ్లు.
అక్కడి నుంచి చేస్తాడు రోజు?
రోజు కోడూరు తెస్తాడు.
కొంచెం అన్నం పెట్టు నువ్వే. చాలు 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 మా అమ్మమ్మ చాలు. అమ్మకి ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం నడుముకి ఫ్రాక్చర్ అయింది. దాంట్లో ఒక చిన్న రాడ్ ఉందన్నమాట బ్యాక్లో. సో కింద కూర్చోకూడదు, అందుకని ఇలా లేకపోతే చక్క బాసం పెట్టుకుని కూర్చొని హ్యాపీగా పెట్టేది. ఆలుగడ్డలు, బంగాళదుంపలు, పచ్చిమిరకాయలు దంచేసావా దీంట్లో?
మామూలు కారం వేసి, కొబ్బరి కారం
మామూలు కారం పొడి వేసావా? కొబ్బరి కారం వేసేసావా?
అంటే కొంచెం తక్కువ వేసా.
ఏదో వెరైటీగా ఉందిలే. ఇలాంటి భోజనం కనుక నువ్వు సిటీలో ఉండే వాళ్ళకి ఇట్లా ఇట్లా చేసి పెట్టి ఇట్లా భోజనం పెడతానంటే నీకు వెయ్యి రూపాయలు రెండు వేలు అయినా ఇస్తారు. ఇంత భోజనం పెడితే ఎంత నువ్వు పెట్టుకోవచ్చు.
ఎందుకని?
ఎక్స్పీరియన్షియల్ డైనింగ్ అంటారు. అంటే ఈ టేస్ట్ రాదు కదమ్మా. మేము ఎంత చేసినా ఏ హోటల్లో పోయినా, ఎంత ఫైవ్ స్టార్ హోటల్లో పోయినా, ఫైవ్ స్టార్ హోటల్ పోతే మరీ దరిద్రం, టేస్టే ఉండదు. ఎందుకు మా ఫ్రెండ్స్ ఎంతమంది తినలేదు, తిన్న ప్రతి ఒక్కరు గుర్తుపెట్టారు, అమ్మ భోజనం అబ్బా అని చెప్పుకుంటూ ఉంటాడు. ఆ శేఖర్ ఉన్నాడు కదా, ఇప్పుడు కూడా చెబుతూ ఉంటాడు, ముప్పై సంవత్సరాల క్రితం తిన్నాడు, ఇప్పుడు అమ్మ టేస్ట్ మరే ఉంటుంది, ఆ పెరుగు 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 అని చెబుతూ ఉంటాడు నీ పెరుగు గురించి. Very good. పప్పుచారు దీంట్లో వేసి ఏమేమి వేసావు దీంట్లో? క్యారెట్, ఆనియను, ఉల్లిపాయ.
అంతే.
చాలు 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 మా చాలు చాలు.
నెయ్యి వేసుకోవు
నెయ్యి ఎందుకు వేసుకోను పప్పుచారులో? చాలు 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 చాలు, ఎక్కువైపోయింది. ఆహా, ఈ పప్పుచారు మాత్రం టేస్ట్ మారలేదు మా అప్పటి నుంచి ఇప్పటికి, బ్రహ్మాండం టేస్ట్ మారలేదు అంటున్నా.
నగలేదు.
అంతకుముందు పెద్ద ఉల్లిపాయలు వేసేదానికి కదా ఇంతంత రెండు ముక్కలుగా కట్ చేసి, అవి వేయలే ఈరోజు.
ఉండయిగా ఉల్లిపాయ ముక్కలు.
ఉల్లిపాయలు ఉన్నాయి కానీ ఇలా ముక్కలుగా ఉన్నాయి. కరివేపాకు తినచ్చు. పప్పుచారులో నెయ్యి అదొక టేస్ట్, అసలు బ్రహ్మాండంగా ఉంటుంది.
దేనిలోనైనా బాగానే ఉంటుంది నెయ్యి.
అందులో ఒరిజినల్ నెయ్యి కదా, ఈ ప్యాకెట్లలో వచ్చే నెయ్యి అది తింటే అసలు తినబుద్ధి కూడా కాదు.
అవును, నీకు వచ్చి
అందుకే మన రెస్టారెంట్లో కూడా మన ఊరు నుంచి వచ్చే నెయ్యి, మన మేగడ మీద తీసిన నెయ్యి మాత్రమే కస్టమర్లు కూడా వేస్తాం. ఈ ప్యాకెట్లలో నెయ్యి అసలు వాడం.
ఇప్పుడు మేగడ తీస్తారు కదా అది.
మొత్తం నెయ్యిలో చేసి ఆ చేసిన నెయ్యిని కస్టమర్కి అన్నంలో వేసేస్తాం.
అంటే మిక్సీకి వేస్తారా అది మేగడ?
మరి అంతేగాని ఇలాగ సల్లకం ఎక్కడ ఉంటుంది చెప్పడానికి?
అదేనమ్మా.
మేగడ అంటే పాల మీద మేగడ చేస్తారు, నువ్వు పెరుగు మీద మేగడ తీస్తావు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే పాల మీద మేగడ తీసి నా మూడు నాలుగు మూడు నాలుగు రోజులు పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాన్ని మిక్సీ కొట్టేస్తే వెన్న వస్తుంది.
వాళ్ళు పక్కన పెట్టి కొంచెం పెరుగు వేసుకో, కొంచెం.
పెట్టుకుని
ఇంకొంచెం అన్నం పెట్టేసి చాలు చాలు చాలు. ఇట్లనే ఇదిగో అమ్మ పెరుగు చూడండి.
సాల్ట్ కావాలా? సాల్ట్
సాల్టా వద్దు, సాల్ట్ బదులు పిక్కలు వేసుకుంటా.
సరే.
పచ్చడి ఏమున్నాయి?
ఇంకే ఉసిరికాయ ఉంది,
ఊరగాయ ఊరగాయ ఏముంది? అమ్మ పెరుగు చూసారు ఎలా తోడు పెట్టిద్దో, అది చిన్న చిన్న గిన్నెల్లో ఏ కదలనే కదలదు, ఎంత స్ట్రాంగ్ గట్టిగా ఉంటుంది పెరుగు చూసావా.
నిమ్మకాయ పచ్చడి ఉంది. తినలేదుగా పెరుగన్నం తినమంటే. అమ్మ నిమ్మకాయ పచ్చడి
నిమ్మకాయ ఉందా? నిమ్మకాయ కొద్దిగా పెట్టు నిమ్మకాయ.
అది నల్ల బాక్సులో నువ్వు పెట్టింది.
అబ్బా మీగడ చూడవే, ఇది చూడు అసలు జిడ్డు జిడ్డు జిగురు జిగురు వస్తుంది, మాకు రాదు అసలు.
ఈ గేదె పాలమ్మ తీసి తీసినట్టే పోసిద్ది, తీసి తీసినట్టే పోసిద్ది అమ్మాయి.
అన్నీ గేదె పాలే కానీ ఇంత మీగడైతే.
ఇంకా పులి మరబెట్టారు సరే.
ఆహా చూడు
పాలల్లోనే నెయ్యి తీసి మునుపు మా ఊరికి వచ్చేటప్పుడు డ్రమ్మ
రెండు ఓ
ఉలి ఉల్యాంకి ఒక మూడు గిద్దలు, లక్ష్మికి ఒక మూడు గిద్దలు నెయ్యి తెచ్చే
దీంట్లోనే. మరి దీంట్లో నెయ్యి తీస్తే రాకేసి చూడు ఎంత జిగురుందో చూడు దీంట్లో.
నేను వచ్చినప్పుడు. అదిగోమ్మ నిమ్మకాయ,
ఆహా చూడు నీ ప్లేట్లో ఏమన్నా మిగిలిన చూడు.
ఇదిగో ఇదిగో ఇదిగో
నిమ్మకాయ పచ్చడి చాలు చాలు. ఎన్నాళ్ళు అవుతుంది పెట్టి నిమ్మకాయ?
ఇది గుల్లెం దగ్గర తెచ్చుకున్నాం మన ఊరికి వచ్చినప్పుడు వస్తా. మళ్ళీ మొన్న పెట్టుకున్నా, అది వరకు ఎప్పుడు పెట్టుకున్నా, రెండు నెలలు అయ్యిద్దమ్మా.
పెట్టి ఎన్ని రోజులు అవుతుంది? రెండు నెలలు అవుతుంది. ఫ్రెష్దే.
దీని నిండా తెచ్చుకున్నారే అయిపోయింది.
బా రెండు భలే ఉన్నాయి.
నేను మొన్న పెట్టుకున్నా మళ్ళీ తెస్తే
నువ్వు పెట్టినా ఇంత పెడతావు అంతే కదా.
అంతే. వాళ్ళకంటే చెట్టు నిమ్మకాయలు ఉండి వాళ్ళు పెట్టుకుంటారు మన.
నువ్వు పెట్టినాకనే ఏం చేస్తావు, ఎవరికైనా ఇవ్వాలి అంతే కదా. నిమ్మకాయ తొక్క కూడా బాగుంటుంది కదా, కానీ నిమ్మకాయ పచ్చడిలాగా ఏది సెట్ కాదు పెరుగులోకి.
అవునమ్మా,
కొంచెం ఈ చట్నీ కూడా చాలు చాలు. ఇది మాత్రం చాలా బాగుందమ్మా,
నిమ్మకాయ చట్నీ అసలు అన్నిటికీ మంచిదమ్మా.
మంచిది, హెల్త్కి కూడా మంచిది. ఈ పచ్చడి అయితే మాత్రం చాలా బాగుందమ్మా.
అదంతా ఈడియాలో పద్ది ఎందుకు అట్ట చూపుతా.
అది అమ్మ భోజనం కంప్లీట్. చెట్టున కోసిన పండు మిరపకాయలతోటి అమ్మ దంచి పడేస్తుంది పండు మిరకాయ పచ్చడి. పండు మిరకాయ టొమాటోనా ఇది?
పండు మిరకాయలు, టమాటా, చింతపండు, ఉప్పు,
ఇంకా చింతపండు, చింతపండు ఉప్పు. ఓకే, ఇది పండు మిరకాయల పచ్చడి.
పచ్చడి.
ఇక్కడ కొట్టు, నేను కొడతా ఉండే నేను కొడతా ఉండే రెండు సార్లు కదా
అది ఇంక రెండు సార్లు తొక్కాలి, అయిపోయిందిలేమ్మా. కళ్ళల్లో పడిద్ది
కదా.
మంట. ఇక చాలు ఇక చాలు, వదిలే. పిచ్చి చేస్తాను చేస్తాను, ఇక వెళ్ళిపో.
అంతేనా?
అంతే, ఇక తోటమే.
టేస్ట్ చేస్తా టేస్ట్ చేస్తా
ఇప్పుడేం చూస్తా, వెలిగిపోతుంది మంట.
టేస్ట్ చేస్తా టేస్ట్. ఓ అమ్మో ఉప్పు పడిద్ది అనుకుంటా, చాలా స్పైసీగా ఉంది.
వేద్దాం
పర్లేదు, పెట్టిన పెట్టిన అమ్మ చేయబెడుతుందా? అమ్మ చేయబెడితేనే అందం.
ఇది నాన్న. ఇజాలి ఇజాలి
ఇది తొక్కు పచ్చడి.
తొక్కు పచ్చడి వెళ్ళిపోండి మీరు.
ఎటు దిగుతా?
My favourite brush. ఎక్కడ పోయినా మన వేప పుల్లు ఉంటే బ్రషింగ్ స్టార్ట్ అయిపోయింది ఏ టైం అయినా కానీ, చాలా ఇష్టం. పొగమంచు చూసారా ఎట్లా ఉందో, ఫుల్గా నిండిపోయింది. అసలు వెహికల్స్ అయితే దారి కనపడే పరిస్థితి లేదు. సో యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ బయలుదేరదాం అనుకున్నాం. సో ఇప్పుడు ఛాన్స్, అమ్మకి ఛాన్స్ కొట్టేసింది. బ్రేక్ఫాస్ట్ చేసి నిదానంగా బయలుదేరముంది, ఎయిట్ నైన్ ఓ క్లాక్ బయలుదేరాలి. ఇప్పుడైతే అసలు ట్రావెల్ చేసే పరిస్థితి కూడా లేదు. మొత్తం టోటలీ మనకి కనీసం ఒక టెన్ ఫీట్ దూరంలో ఏముందో కూడా కనపడినంత మంచు వస్తుంది. బాగుంది కదా బ్యూటిఫుల్గా వెదర్. అది విలేజెస్ అంటే అట్లుంటాయి. పొలాల్లో నీళ్లు ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి షిఫ్ట్ చేయడం కోసం, లోతట్టు ప్రాంతాల్లో ఉన్న నీళ్ళు లేదా కాలువలో ఉన్న నీళ్ళు పొలాల్లోకి పెట్టడం కోసం సమ్టైమ్స్ ఎక్కువ నీళ్ళు లేనప్పుడు ఇంజిన్ వాడి నీళ్లు ఇచ్చేస్తారనమాట. పెద్ద పైపులు వేసేసి they take the water to the farm. ఇలా ఉంటాయి పల్లెటూరు ఇల్లు అంటే. ఇదంతా యూరియా యూరియా అనుకుంటా అన్నయ్య వాళ్ళు ఎవరు తీసుకొచ్చి ఇక్కడ స్టాక్ చేసుకున్నారు అమ్మ దగ్గర. ఇవి మెట్లు కడతారు. తర్వాత వరి, మినువులు, కందులు, శనగలు, పెసలు ఇట్లాంటివన్నీ స్టాక్ ఉంటాయి అన్నమాట ఇంట్లో. ఎక్కడ
మిక్సీ తెచ్చి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు? నా చచ్చిపోయి పదకొండు సంవత్సరాలు. గావిత్రి తెచ్చింది.
గాయత్రి తీసుకొచ్చిన
అనుకున్నప్పుడల్లా గావిత్రి గుర్తొచ్చింది.
బాబు
కొద్దిగా
పొద్దున్నే లేస్తుంది, ఎవరిని నిద్రపోనీదు. ఫైవ్ ఓ క్లాక్ లేస్తుంది. లేచి ఇంకా అది సర్దా ఇది సర్దా అది సర్దా అది సర్దా, బ్రేక్ఫాస్ట్ రెడీ చేయను, అది ఇది చేస్తూ ఉంటుంది అనమాట. అది కామన్. నువ్వు ఎన్నింటికైనా పడుకో, ట్వెల్వ్కి పడుకో, వన్కి పడుకో, పొద్దున్నే మొదలెట్టింది ప్రోగ్రామ్స్ ప్రోగ్రామ్స్.
ఐదింటికి లెగవాల, లేచి ఏడు నీళ్ళు తాగి ఆ తర్వాత గంటకి రాగి జావ తాగి ఆ తర్వాత టిఫిన్.
ఐదింటికి లేవాలి. బాబా బాబా. ఇప్పుడు ఇంతకుముందు ఏదో ఏదో తాగేదానివి కదా, ఏంది ఏమేమి పెట్టేది దాంట్లో?
ఇవన్నీ అది మానేసా. క్యారెట్, బీట్రూటు, ఏంది ఆకులన్నీ మొత్తం ఆకులు, జామ జామాకు, మునగాకు, మరి పుదీనాకు,
క్యారెట్, బీట్రూటు, ఏమేమి ఆకులు, జామాకు, ములగాకు, పుదీనాకు, పాలకూర అన్నీ నీ దొడ్లో దొరికి నీ దొడ్లో దొరికే మొత్తం వేసేసి జ్యూస్ లాగా తాగేదానివి, నిమ్మకాయ పిండుకొని.
పాలకూర, తోటకూర, తోట వేసేసి అది. అవును, ఇప్పుడు లేదు కదా, వదిలేసాను.
బ్రహ్మాండంగా ఉంటుంది కదా అది. వదిలేసావా? ఇప్పుడు ప్రస్తుతం ఏం తాగుతున్నావు? జావా, రాగి జావా.
అంతే, రాగి జావ.
Very good, strong lady.
బొంద.
మొన్న సంక్రాంతికి పందెం కొట్టిన కోడి ఇది, పందెం గెలిచిన వీరుడు. ఎరా ఏది కాలేదు కాలేదు కాలేదు. ఇక్కడ కత్తి కట్టి డిషా.
మరొకసారి అయితే అది కూడా వేస్తావా? వేస్తావా ఒకసారి?
వేడి చేస్తా.
Breakfast time. అమ్మ ఈరోజు వెరైటీలు వెరైటీలు చేసింది. ఇది మన ఆర్గానిక్ బజ్జీ మిర్చి, మిరపకాయ బజ్జీ, చాలా బాగుంది. నేను బీరకాయలు కోసాం కదా, కొంచెం చట్నీ చేసింది, దాంట్లో మళ్ళీ బీరకాయ బజ్జీ చేసింది. ఊరు వచ్చినప్పుడైతే నో డైట్ నో కంట్రోల్స్, తినడమే. అమ్మ ఒకటే దోశ పెట్టింది, ఎందుకంటే దిష్టి తగిలిందంట. ఇంకా వస్తే ఇంకా నాలుగైదు తింటా. ఊళ్ళో నో డైట్. పెసరట్టు ఇది చాలా బాగుంది. దీంతోపాటు ఉసిరికాయ పికిల్, ఆహా, దీంతో ఈ చట్నీ, ఆర్గానిక్ మిర్చి బజ్జీ. ఒకరోజు వచ్చి ఒక నెల రోజులు తీసుకెళ్దాం అనుకున్నా, నా ప్లాన్ పడనీయలేదు.
ఆహా.
మొండిదానివి కదా.
అవును కదా,
<laughs> ఎప్పుడు వస్తావు
ఎప్పుడే నేను చెప్తాను కదా,
నువ్వు చెప్తావా? ఒక వారంలో వస్తావా?
వారంలో రాను, వచ్చే నెలలో వస్తా.
వచ్చే నెలలో, ఈ నెల క్యాన్సిల్. <laughs> సో ఏదైనా కానీ ఆమె ఇష్టమే <laughs> కాబట్టి తీసుకెళ్దాం అనుకున్నా శుభ్రంగా, ఇప్పుడు రావట్లేదు. కాబట్టి సరే జాగ్రత్తగా ఉండు,
సరే అమ్మా, నారింజకాయలు ఉన్నాయి కోసుకొద్దామమ్మా.
వస్తాం. నారింజకాయలు అన్నీ అన్నీ పెట్టావుగా, ఇంత పెద్ద సంచి.
అదేనండి.
సరే. సో అమ్మ ఎదురు రాకుండా ఎప్పుడు బయలుదేరను నేను. సో వస్తుంది మహాతల్లి. సరే అయితే, సరే, ఎప్పుడు పదిహేను రోజులు రా, జాగ్రత్త.
సరే నాన్న, బాయ్ నాన్న, బాయ్ అమ్మా.
రైట్, బాయ్ అమ్మా.